నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి Peddireddy Ramachandrareddy పాపాల చిట్టాలో రోజుకొక గుట్టు బయటకొస్తోంది. మొన్నటికి మొన్న ఎర్రచందనం స్మగ్లింగ్కు సంబంధించి ఓ కుంభకోణం వెలుగు చూసింది. ఆయనకు చెందిన లారీలను ఏకంగా నేపాల్లో పట్టుకున్న విషయం కలకలం రేగింది. అక్కడి పోలీసులు ఏపీ ప్రభుత్వాన్ని సంప్రదించడంతో ఆ సరుకు మొత్తాన్ని రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇసుక కుంభకోణంలో వారు చేసిన అక్రమాల ఆరోపణలు ఎలాగో ఉన్నాయి. తాజాగా మరో కుంభకోణం బయటపడకుండా Peddireddy మనుషులు చేసిన పని కలకలం రేపుతోంది. కాలుష్య నియంత్రణ మండలి, ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థలకు చెందిన బస్తాల కొద్దీ దస్త్రాలను విజయవాడ అవనిగడ్డ కరకట్టపై తగలబెట్టారు. బుధవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఇలా తగలబెట్టడం కలకలం రేపింది. ఇందులో కొన్ని సీఎంఓకు చెందిన ఫైల్స్, కాలుష్య నియంత్రణ మండలికి చెందిన హార్డ్ డిస్కులు ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థకు చెందిన ఫైల్స్ కూడా ఉన్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Peddireddy సంబంధిత శాఖల బాధ్యతలను వైసీపీ హయాంలో వెలగబెట్టిన సంగతి తెలిసిందే. అయితే ఏపీ పదహారు E F two five nine six number గల ఇన్నోవా వాహనంలో బుధవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో కొందరు వ్యక్తులు కరకట్టపైకొచ్చారు. ఈ వాహనం వెనుక ప్రభుత్వ వాహనం అనే స్టిక్కర్ కూడా ఉంది. వీరు పెనమలూరు మండలం పెదపులిపాక సమీపంలోని శ్రీనగర్ కాలనీ వద్ద కారు నిలిపారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం కారు డిక్కీలో ఉన్న బస్తాల్లోని దస్త్రాలను కరకట్టపై తగలబెట్టడం మొదలుపెట్టారు. అటుగా వెళ్తున్న ఓ టీడీపీ కార్యకర్త దీన్ని గమనించి అనుమానం వచ్చి పరిశీలించారు. ఆ దస్త్రాలపై మాజీ మంత్రి Peddireddy Ramachandrareddy, కాలుష్య నియంత్రణ మండలి మాజీ చైర్మన్ సమీర్ శర్మ ఫోటోలు ఉండడంతో అనుమానం మరింత బలపడింది. ఆయన వెంటనే పెనమలూరు ఎమ్మెల్యే బోడి ప్రసాద్, టీడీపీ నేతలకు సమాచారం అందించారు. దీంతో పెదపులిపాక టీడీపీ నేతలు, కార్యకర్తలు వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఇది గమనించిన ఇన్నోవాలోని వ్యక్తులు యనమల కుదురు వైపు పారిపోయారు. యనమల కుదురులో టీడీపీ నేతలు ఆ వాహనాన్ని అడ్డుకొని పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడికి వచ్చి కారులో ఉన్న ఇద్దరిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ కూడా వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని కాలిపోయిన దస్త్రాలను పరిశీలించారు. సమీర్ శర్మ సూచనతో దస్త్రాలు తీసుకొచ్చి తగలబెట్టినట్టు ఇన్నోవా డ్రైవర్ నాగరాజు పోలీసుల విచారణలో ఒప్పుకున్నాడు. దీంతో Peddireddy మరో కుంభకోణం బయటపడింది. ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు.